ఆ కూటమిలో వాళ్లకు తెలుసు, ఆయనకు తెలుసు, ఆయన దత్తపుత్రుడికి తెలుసు, ఆయన వదిన గారికే తెలుసు. అందుకని దేనికి పోతున్నారు? డెస్పరేషన్తో బూతులు తిట్టుకున్నారు. రోజు నోరు తెరిస్తే బూతులు తప్ప అసలు ఏం మాట్లాడుతున్నాడో కూడా ఆయన డెబ్బై మూడేళ్ళు డెబ్బై నాలుగేళ్ళు వచ్చి మొన్న ఎక్కడో అంటున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఈ భూమికి బరువు అంట, తల్లికి భారం, తండ్రికి భారం. ఏదైతే తన కుటుంబంలో తాను తన తండ్రికి చంద్రబాబు నాయుడు గారు భారము, తన మామకు బా ఇదైపోయాడు అంటే తన తన స్వభావం ఏది ఉందో, తన లక్షణాలు చంద్రబాబు నాయుడు లక్షణాలు ఏమున్నాయో అవన్నీ జగన్మోహన్ రెడ్డి గారిలో చూసుకొని తిట్టుకుంటా కూర్చున్నాడు. అది మరి ఆ వయసు వల్ల ఇదైందో, ఈ నిస్పృహలోంగా లాస్ట్ ఆ ఛాన్స్ అనుకున్నది కూడా జారిపోయింది అని కళ్ళ ముందు కనపడుతుండడంతో ఈ డెస్పరేషన్ వచ్చిందో తెలియట్లే. కానీ అది నోటికొచ్చినట్టు తిట్టడం, ఆయన తిడతాడు, ఆయన pawan kalyan గారు తిడుతున్నారు. ఏదో తిట్ల మీద వీళ్ళకు పేటెంట్ ఉన్నట్టు, అంటే తిట్టడం వీళ్ళకు మాత్రమే హక్కు ఇచ్చినట్టు. మాకు వాటి మీద లేదు, ఎందుకంటే మేము చెప్పాల్సింది వేరే చాలా ఉంది, చెప్పడానికి చాలా ఉంది, మా కార్యక్రమాలు ఉన్నాయి. అలాగే ఈ ప్రభుత్వం కొనసాగడం ఎందుకు అవసరమో చెప్పాల్సింది. అలాగే అటువైపు వాళ్ళల్లో లోపాలు ఎత్తి చూపే ఉన్నాయి, మేము అవి చేసుకుంటున్నాం. పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఒకసారి గుర్తు తెచ్చుకోమని ప్రజలకు గుర్తు చేస్తున్నాం. మా ప్రభుత్వం పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఇంతవరకు ఎట్లుంది, ఇది కొనసాగాల్సిన అవసరం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నాం. నువ్వేమో ఆ పని చేయలేవు. ఈ రోజుకు మీరు గమనించండి, రాష్ట్రంలో మా వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు కానీ పార్టీ కార్యకర్తలు కానీ కనీసం రెండు మూడు సార్లు ఇప్పటికి గడప గడపకు, బహుశా రూలింగ్ పార్టీ అభ్యర్థులు కానీ నాయకులు కానీ చొరవగా పోలేరు. ఎందుకంటే ఎక్కడో చోట ఇవి ఉంటాయేమో, జనం అడిగే వాటికి చెప్పలేమో అని. కానీ జనం పిలిచి పిలిచి మా ఇంటికి రమ్మని పిలుస్తున్నారు, మా నాయకులు వెళ్ళగలుగుతున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన విప్లవాత్మక సంస్కరణలు కానీ, ఆ పథకాలు నేరుగా అందడం కానీ, వాటి వల్ల చిన్నపాటి అవినీతికి ఆస్కారం లేకుండా, ఎక్కడ పిల్ఫరేజ్ లేకుండా స్ట్రైట్గా బెనిఫిషరీస్కు శాచురేషన్ బేసిస్ మీద కంటిన్యూస్ ఆన్ డాట్ చెప్పిన టైంకి అందుతుండడం, చెప్పిన హామీ నిలబడడం, ఇవన్నీ అనుభవించి ఎంజాయ్ చేస్తున్న స్వానుభవంలో తెలిసిన వాళ్ళు, రా మాకు జగన్ అన్న కావాలా, మీరు మీ అన్న చేసిన పథకాలు ఇవన్నీ ఇంత బాగున్నాయి, మాకు ఇంకా ఇవి వచ్చినాయని గుర్తు చేసి మరి పిలుస్తున్నారు. రూలింగ్ పార్టీలో ఇంత ఆదరణ రావడం, ఇంత పాజిటివ్ ఇది ఉండడం అనేది బహుశా అరుదుగా ఉంటుంది. అది ఇక్కడ బాగా కనిపిస్తుంది. వేరే తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ వాళ్ళు కానీ ఎన్నిసార్లు డోర్ టు డోర్ పోయారు చెప్పమనండి. రూలింగ్లో ఉన్నప్పుడు ఎప్పుడు పోలేకపోయారు, పై పైన అట్లా టచ్ చేసి వచ్చేవాళ్ళు. ఇప్పుడు కూడా పోలేకున్నారు. అపోజిషన్లో ఉండేవాళ్ళు పోగలగాల, ఎందుకు పోలేకున్నారంటే చెప్పడానికి ఏం లేదు. పోతే ఆ చంద్రముఖి దీంట్లో గుర్తొచ్చినట్టుగా పద్నాలుగు పంతొమ్మిది మధ్య రోజులు గుర్తొస్తాయి.
అవి గుర్తొస్తాయి. పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఏం జరిగింది అనేది గుర్తొస్తుంది వీళ్ళ మొహాలు చూడగానే, లేదా వీళ్ళు పోయి చెప్పగానే. ఏం చెప్తారు? చంద్రన్న కానుక ఇచ్చిన ఆ రోజు అని చెప్తారా? అన్న క్యాంటీన్ అని చెప్తారా? లేక రుణమాఫీ, రైతుల రుణమాఫీ పూర్తిగా చేశామని చెప్పగలరా? లేదా డ్వాక్రా రుణాలు మాఫీ మేము చేసినామని చెప్పగలరా? ఏమి చెప్పలేరు. ఎప్పుడైతే ఏమి చెప్పలేరో వాళ్ళు అడిగే మాటలకు సమాధానాలు, ప్రశ్నలకు సమాధానాలు లేవో అది అవాయిడ్ చేస్తున్నారు. మరి ఎక్కడ ఉంటున్నారంటే ఏదో ఇట్లా మీటింగ్లు పెట్టుకుని బయట తిట్టడం తిట్టడం తిట్టడం, దానికి ఎక్కడైనా రియాక్ట్ అయితే నాలుక చేరేస్తాం, డొక్క చేరుతాం, డోలు కడతాం అనడం. ఇది కాక ఎలక్షన్ కమిషన్ మీద విపరీతమైన ప్రెషర్ పెట్టడం. ఆ ఈ దారులు తప్ప నువ్వు నిఖార్సాయిన రాజకీయ పక్షమైతే, ప్రజలతో నిజంగా నీకు సంబంధం ఉంటే, ప్రజలతో సంబంధం ఉంటే, ప్రజల కోసం పనిచేస్తుంటే ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజలకు ఏం కావాలని అడుగు, ప్రజలకు నువ్వేం చేశావో చెప్పు. ఈరోజు కూడా చేయలేకున్నాను. ఈ డెస్పరేషన్ నుంచి డబ్బులు కుమ్మరిస్తున్నారు. ఏం జరుగుతుందో కూడా మీరు గమనిస్తున్నారు. అక్కడ ఇప్పుడు ఎన్ఆర్ఐస్ మందల మందలుగా దిగుతున్నారంట. నిన్న ఓ వీడియో మా నాయకుడు కూడా ప్రదర్శించి చెప్పినట్టున్నారు, హఫీజ్ ఖాన్ ఎమ్మెల్యే గారు. అది బయటికి వైరల్ అవుతుంటే వచ్చింది. ఎన్ఆర్ఐ మీటింగ్ ఏదో వాళ్ళు జరుపుకున్నట్టున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. అందులో ఆ పార్టీ కోఆర్డినేటరు ఎన్ఆర్ఐకి సంబంధించిన వ్యక్తి జయరామ్ అనే వ్యక్తి తాను ఓపెన్గా చెప్తున్నాడు, అమెరికా నుంచి వచ్చిన వాళ్ళకు రెండు మూడు లక్షలు ఎక్కువ కాదు, ఆ వైఎస్ఆర్సీపీ సింపతైజర్స్ ఆ వెధవలు ఎలాగో వేరు, డబ్బులు ఇచ్చి ఏదైనా చేసి అయినా సరే కన్విన్స్ చేసి అవసరమైతే రెండు మూడు లక్షలు ఇచ్చి అయినా సరే ఓ నాలుగు కుటు పది కుటుంబాలు మార్చినా కూడా, అంటే ఓటుకు ఎంత ఇవ్వాలనుకుంటున్నావు నువ్వు? నాలుగు వేలు, ఐదు వేలు, పదివేలు అయినా సరే వీరంతా మీరు చేయండి, మన కృతజ్ఞ మనం మనము మన తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తెచ్చుకోవాలని ఓపెన్గా పిలిపిస్తున్నారు. అంటే డబ్బు మూటలు కుమ్మరిచ్చైనా సరే అడ్డదారుల్లో హైయెస్ట్ ఫ్రస్ట్రేషన్తో చేసి లాస్ట్ మినిట్లో చేసే ఏదైతే ఉందో లాస్ట్ డిచ్డ్ ఎఫర్ట్ అది చేస్తున్నారు. అందరికీ పిలుపు ఇస్తున్నాం, రాష్ట్రంలో మా పార్టీ సింపతైజర్స్ కానీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ కొంచెం అప్రమత్తంగా ఉండండి. టీడీపీ ఎన్ఆర్ఐ విభాగం పేరుతో వచ్చి ఎవరన్నా కానీ ఊర్లలో పల్లెల్లో తిరుగుతా అంటే ఖచ్చితంగా వాళ్ళ వ్యవహారంలో ఏదైనా కొంచెం అనుమానం వస్తే ఇమీడియట్ దగ్గరలో ఉండే పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వమని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఎన్నికల ప్రక్రియ జరగాల్సింది, ఇప్పటికి వీళ్ళు చేస్తున్నదే అపహాస్యం పాలు చేస్తున్నారు. ఈ పొత్తుల పేరుతో ఒక కామన్ అజెండా లేకుండా ప్రజలు ఏ బేసిస్ మీద నిన్ను ఎలక్ట్ చేసుకోవాలి?
అది చెప్పకుండా, ఎందుకు చంద్రబాబు నాయుడిని ఎన్నుక చేసుకోవాలి చెప్పకుండా, అడ్డదారుల్లో అధికారం లేక ఎట్లా రావాలనే దాంట్లో ఆఖరి దీనిగా అస్త్రంగా డబ్బులు కూడా విపరీతం కుమ్మరించేట్టున్నారు. ఎన్నికలకు ముందు ఆ పార్టీ చేసే వీటన్నిటినీ ఏ రకంగా అడ్డుకుంటారో దాంతోపాటు ముఖ్యంగా ఎన్ఆర్ఐలకు సంబంధించిన అయితే ప్రత్యేక దృష్టి పెట్టాల్సిందిగా రాష్ట్రంలో మా పార్టీ కార్యకర్తలకు, సింపథైజర్స్కు, నాయకులకు కూడా పిలుపునిస్తున్నాం. ఎందుకంటే ప్రజలు వాళ్ళ మనస్సాక్షిగా వాళ్లకు నచ్చినవి వారికి ఓటు వేసుకునేట్టుండాలి, క్యాండిడేట్కి కానీ పార్టీకి కానీ. దాంట్లో మా వైపు నుంచి మేము ధర్మయుద్ధానికి ఎప్పుడూ రెడీగానే ఉన్నాం. అటువైపు అందుకు లేరు కాబట్టి అప్రమత్తంగా అందరూ ఉండాలి. అందులో వర్స్ట్ పార్ట్ వచ్చి ఓట్లు కొనుక్కోవడం, ప్రలోభ పెట్టి. అది ఓపెన్గా వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, బయటకు వచ్చింది కాబట్టి వాళ్ళు ఎంతవరకైనా పోయేట్టున్నారు. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం పాలు చేసి ఇలాంటివి జరగకుండా అడ్డుకోవాల్సిందిగా అందరినీ కోరుతున్నాం. అలాగే ఎవరైతే ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తారో రాష్ట్రంలో వాళ్ళందరూ కూడా ఇందులో చొరవ చూపాల్సిందిగా సివిల్ సొసైటీని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.
ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలవాలి అనే నినాదంతో ప్రజల్లోకి వెళ్ళాలని చంద్రబాబు అన్నారు.
ఏది
ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలవాలి అనే నినాదంతో ప్రజల్లోకి వెళ్తామని చంద్రబాబు అన్నారు.
అదే నేను అంటున్నా, ప్రజలు గెలవాలి కరెక్టే. ప్రజలు గెలవడం అంటే నీ ఉద్దేశ్యంలో, అంటే చంద్రబాబు ఉద్దేశ్యంలో జగన్మోహన్ రెడ్డి గారిని దించి చంద్రబాబు గారిని కూర్చోబెట్టాలి అధికారంలో అని ఆయన అనుకుంటే, ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారిని దించాలా, ఎందుకు చంద్రబాబు నాయుడు గారిని ఎక్కించాలా అనేది అది ఎక్స్ప్లెయిన్ చేయాలా. అది చేయకుండా ఊరికే ఆయనకాయన నాకు అధికారం లేకపోతే రాష్ట్రం అంధకారం అనుకొని, కాబట్టి నా అధికారం లేకుండా జగన్మోహన్ రెడ్డి దుర్మార్గుడు అనుకొని, నేను తిడుతున్నా కాబట్టి జనం అది తిట్టాలనుకొని, నేను జనం బాధ్యత అన్నట్టు కాబట్టి జనము అది బాధ్యతగా తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ పక్కకు తప్పించి తనను తీసుకొస్తేనే జనం గెలిచినట్టని ఆయన అనుకుంటే జనం అనుకోవాలిగా. ఆయన బాధ ప్రపంచం బాధ అనుకుంటున్నాడు. తనకు అధికారంలో లేకపోతే అది ప్రపంచం బాధ కాబట్టి ప్రపంచం బాధ్యత, ఈ రాష్ట్రం బాధ్యత తను తీసుకురావడం అనుకుంటున్నాడు. ఆ ఆ ఉద్దేశంతోనే ఇది కూడా పిలిపిస్తున్నాడు. జనం ఆ ఆలోచనతో లేరు. వాళ్ళ వాళ్ళ వాళ్ళకి స్పష్టత ఉంది. లేదు నువ్వు ఇవ్వు అని అడుగుతున్నారు. నీ నీ కేసు ఏదో నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయి. ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారి కేసు ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, నీది చెప్పు బాబు అని అడిగితే ఆయన చెప్పలేకుండా అన్నాడు.
pawan kalyan జోలికి వస్తే చిరంజీవి జోలికి వస్తే సహించేది లేదని చెప్పి pawan kalyan, చిరంజీవి జోలికి వస్తే సహించేది లేదని pawan kalyan మిమ్మల్ని ఉద్దేశించి ఒక హెచ్చరిక జారీ చేశారు.
ఏది ఏదండి అది నాకు నవ్వు వచ్చింది. నిన్న మీరు ఎవరన్నా వింటే నేనేమన్నా, ఎవరన్నా నన్ను వచ్చి చిరంజీవి గారు ఇట్లా అన్నారంటే శుభం మంచిది అన్నా. నేనేమన్నా శుభం మంచిది, ఇప్పుడు ఉన్న వాళ్ళకు తోడు ఇంకొకరు ఆయన కానీ ఇంకొకరు కానీ జాయిన్ అయినా నష్టం లేదు. మాకు కావాల్సిన ఓ పిక్చర్ క్లారిటీ మరింత వస్తుంది, కన్ఫ్యూజన్ ఉండదు. మా వరకు మేము కాన్ఫిడెంట్గా ఒకరం ఉన్నాము. అటువైపు ఇట్లాంటి రకరకాల ఆలోచనలు ఉండే వాళ్ళను ఫిగరేటివ్గా నేను పోల్చిన దుష్ట ఆలోచనలు ఉండే వాళ్ళతో వీళ్ళందరూ చేరుతున్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు లాంటి వాడితో ఎందుకు ఆయన దుష్ట ఆలోచనలు, ఆయనకున్న కుట్ర బుద్ధి లేదా ఆయన గత చరిత్ర వీటి గురించి నేను పోతే అది గంటలు గంటలు పోతుంది, దానికి పోవట్లేదు, అది అందరికీ తెలుసు. నేను ఇంతకుముందు అన్నదంతా కూడా ఉంది, ఆయనకు అధికారం లేక రావడం తప్ప అది pawan kalyan బాధ్యత, చిరంజీవి బాధ్యత, మోడీ బాధ్యత, పురంధేశ్వరి బాధ్యత అని ఆయన అనుకుంటుంటాడు. ఇట్లా అనుకున్నట్టే అన్నాడు, ఆయన కూడా దాంట్లో చేరినాడు, మంచిది. వేరే మేము ప్రజలు మాతో ఉంటేనే మేము అధికారంలోకి రాగలం కాబట్టి ప్రజలతో ఎట్లా ఉంచుకోవాలని మేము ఆలోచిస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి దుర్మార్గపు ఆలోచనలో ఉండే వాళ్ళందరినీ పంచతంత్రంలో క్యారెక్టర్స్లో ఇవన్నీ ఉంటాయి, రకరకాల గుంటనక్కలు, తోడేళ్ళు, ఇవన్నీ. వీళ్ళందరూ గుంటనక్కలని నేను గుంటనక్కలు అన్నట్ల స్వభావరీత్యా అలాంటి వాళ్ళందరూ ఒక దగ్గర అంటే చంద్రబాబు నాయుడు గారు అలాంటి వాళ్ళందరినీ చేర్చుకుంటున్నారు. వాళ్ళు కూడా ఆ స్వభావం ఉండే వాళ్ళతో చేరి వాళ్ళు కూడా ఆ రకంగానే అవుతున్నారు అనే ఉద్దేశంతో నేను అన్నా ఎవరిని అవమానించాలని అన్నా. ముందు అన్నది కరెక్టు. చిరంజీవి గారు ఆయన వ్యక్తిగా, ఇప్పుడు ఆయన వ్యక్తి మాత్రమే, మంచి సినిమా స్టారు, మధ్యలో రాజకీయాల్లో ఉన్నారు, ఇప్పుడు కాదని ఆయనకు ఆయన డిక్లేర్ చేశారు. పెద్ద మనిషి, రాష్ట్రంలో అందరూ గౌరవించేవాడు అనుకుంటే ఆయన అభిప్రాయం మేరకు ఈసారి కూటమి రావాలని ఉంది. కూటమి అనగానే ఏమేమి వస్తాయి, ఇవన్నీ వన్ టూ త్రీ ఫోర్ వస్తాయి. పోనీ ఆయన ఎవరిని కూర్చోబెట్టుకొని చెప్పారు ఆ పక్కనంటే ఎత్తిపోయి దివాలా తీసి ఇదైపోయి బ్యాంకులు మోసం చేసిన వ్యక్తి ఆయన సపోర్ట్ చేస్తూ మాట్లాడారు. ఇలాంటి వాళ్ళందరూ ఒక దగ్గర చేరినప్పుడు ఏమనాలో ఆయనే చెప్పమండి, pawan kalyan గారిని ఆయనే చెప్పాలి దానికి ఎక్స్ప్లెనేషన్, అంతే తప్ప దానికి మీ మొహాలు అద్దంలో చూసుకోండి, మీరు ఎవరు చెప్పేది మేము అందగాలమని చెప్పినామా? ఆయన సినిమా స్టార్, సూపర్ స్టారే కాదని ఎవరున్నారు? అదే కదా ఆయన బతికించేది. ఈరోజు చంద్రబాబు నాయుడు డిపెండ్ అయింది అది. కాకపోతే pawan kalyan దగ్గరికి రానిచ్చేవాడా? లేదా ఆయన కావాల్సిన తీర్చి అంత ఆ డిమాండ్ తీర్చి ఆయన నెత్తిన పెట్టుకుని ఎందుకు ఊరేగుతున్నాడు చంద్రబాబు? ఉంది కాబట్టే ఉంది కాబట్టే pawan kalyan గారు మీరు మీరు రాజకీయాలకు నిజంగా రావాలనుకుంటే ఇది కాదు పద్ధతి. మీకంటే ఒక రెండేళ్ళు ముందు మొదలు పెట్టిండొచ్చు చంద్ర మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రూవ్ చేసుకున్నారు. This is the way. మీకు బేస్ ఉంది, కోర్ ఉంది, దాని మీద మీరు అప్పటి నుంచి మొదలుపెట్టి పార్టీ నిర్మించి ఉంటే బాగానే ఉండేది. ఒక రాజకీయ పార్టీ రాజకీయ పార్టీ అంటే ఏం కావాలి? రాష్ట్రంలో ప్రతి చోట దానికి సంబంధించిన ఇన్ఛార్జీలు కావాలి, స్ట్రక్చర్ కావాలి, ఇవి పెట్టుకోవాలి. అవన్నీ పెడితే చంద్రబాబుకి ఎట్లా ఉపయోగపడతాడు? కాబట్టి చంద్రబాబు నాయుడుకి అది ఇష్టం లేదు. అందుకని ఆయన నువ్వు ఇంతవరకు ఉండమన్నాడు, ఆయన ఆగాడు. దాని గురించి అన్నాము, ఆయన ఉండేది చంద్రబాబు నాయుడు కోసం ఉన్నట్టుంది అన్నాము. అందులో తప్పేముంది?
సో ఇందులో ఎవరిని అవమానించడానికల్లా మన వ్యవహార శైలిని బట్టే అవతల వాళ్ళు ఎవరైనా కామెంట్స్ చేస్తారు. మేము నాలుక చీరుతాం, డొక్క చీరుతామని మేమేమనట్లేదే. ఆయన మాటలను బట్టే వాటి మీద మా మా జరిగిన దీని గురించి రిపోర్టర్లు అడిగితే అన్న మా అంతటా మేము కూడా అనలేదు. మీరు అడిగితే చెప్పిన దానికి రిప్లై అది. దాని గురించి ఆయన రకరకాలుగా మాట్లాడుకుంటే ఆయన స్థాయి తగ్గించుకుంటున్నాడు, అంతకుమించి ఏముంది దాంట్లో.
సార్, షర్మిల షర్మిలమ్మ ప్రతిసారి నాలుగున్నరేళ్లలో ఏ హామీ నెరవేర్చలేదు, ఈ నాలుగున్నరేళ్లలో కుంభకర్ణుడు నిద్రపోతున్నాడు హార్ష్గా విమర్శిస్తున్నారు.
చెప్పాను కదా ఇంతకుముందు, కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉండేది ఏకైక వ్యక్తిగా.